Hi అండి, welcome to my channel Mahi vlogs 12. Today మనం ఎండు చేపల కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక టమాటాలు, పసుపు, ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, అందుకే వీడియోలో చూపించలేదు. టమాటాలు కొద్దిగా మెత్తబడేంత వరకు ఉడికించాలి. టమాటాలు కొద్దిగా మెత్తబడిన తర్వాత మనం ఎండు చేపల్ని ఒక 10 నిమిషాల ముందు వాటర్లో నానేసుకొని పెట్టుకోవాలి. ఇలా నానేసి పెట్టుకున్న ఎండు చేపల్ని ఈ టమాటాలలో వేయాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, మన స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకొని అంతా ఒకసారి కలిపి ఆయిల్లో ఒక 5 మినిట్స్ ఫ్రై కానివ్వాలి. ఒక 5 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయ్యాక ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియంలో పెట్టుకొని ఎండు చేపలు ముక్క ఉడికేంత వరకు కర్రీని ఉడకనివ్వాలి. ఇలా కర్రీ అంతా బాయిల్ అయ్యేసరికి ధనియాలు, వేయించిన ధనియాలు, ఎండు కొబ్బరి కలిపి పట్టుకున్న మసాలాను ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Mahi vlogs 12.